నాగంపేట, గంభీరావుపేట మండలం.
మీరు అమ్మ అమ్మాయిని వాడికి వాడికి అసలు అపోజిట్ అయినా మనం మీరు ఎక్కువ ఉండాలి.
ఇటు.
ఓం నమః శివాయ. ఈ రోజులో ఆడపిల్ల పెళ్లి చేయడం చాలా కష్టమైన కాలంలో ఒక పేదింటి అమ్మాయి, ఆ గ్రామం వాళ్ళందరూ కలిసి ఆ అమ్మాయి పెళ్లి చేస్తున్నారు. అందులో భాగంగా మన శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి తరఫున మన సేవాదళ సభ్యులు అందరూ కలిసి పుస్తెమట్టలు, అమ్మాయికి 50 కిలోల రైస్, బట్టలు ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ వచ్చిన వాళ్ళందరికీ భోజన సదుపాయం కల్పించడానికి మన పంచశీల మెస్ సిరిసిల్ల రవీంద్రన్న గారు 21,000 రూపాయలు వారి తరఫున వాళ్ళు అందజేస్తున్నారు. ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు మేము ముందుంటాం. దయచేసి అందరూ కూడా సేవా సంస్థకు సంబంధించిన వాళ్ళు కాకుండా సామాజికంగా బయట వ్యక్తులు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే చాలా మంచిది. ఈ కాలంలో మాకు సహకరించిన రవీంద్రన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
సాయిరామ్.
ధన్యవాదాలు.
ఓం సాయిరామ్. శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో గంభీరావుపేట మండలం నాగంపేట గ్రామ అమ్మాయి వారి పెళ్లి కొరకు ఆర్థిక పరిస్థితి లేనందువలన మనం భోజనం కొరకు ఒక 21,000 రూపాయలు మనం అన్నప్రసాదం కొరకు అందిస్తున్నాం. ఓం సాయిరామ్.